రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. 2 Corinthians chapter 3, let us read verse 18, 18వ వచన భాగం.
మనమందరమును ముసుగులేని ముఖముతో
మనమందరమును ఏ ముఖం అంటే చెప్పండి, ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను
ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు
అద్దము వలె ప్రతిఫలింప చేయుచు, చూడండి చూడండి, మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత, అంటే ప్రభువు పోలికగానే మనం మార్చబడుదుముగాక.
మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్న.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం ఒకసారి. హల్లెలూయా. ఏ పోలికగా మార్చబడాలట? ఏ ముఖమట్టిది చెప్పండి? ముసుగులేని ముసుగేసుకున్నావు అనుకోండి, కనబడుతుందా చెప్పండి? యాకోబు గారు అలానే మోసపోయాడు. బైబిల్లో యాకోబు గారు పాపం 7 సంవత్సరాలు లాబాను దగ్గర కొలువు చేసి కష్టపడి కష్టపడి వెట్టి చాకరీ చేసి ఆ రాహేలు కోసం కష్టపడ్డాడు. పెళ్లి పీటలు ఎక్కేశాడు. పెళ్లి కొడుకుని ఏం చేశారు చెప్పండి? అడ్డంగా చెప్పాలి, ఏం చేశారు? తెరగట్టేసి తెల్ల ముసుకేసి, చెప్పాలి. మీకు ఎవరికైనా జరిగిందా అలా? బ్రదర్స్కి జరిగిందా? అయ్యా వెనక అలా ఎప్పుడైనా జరిగిందా? ఎవరికైనా జరిగిందా? జరగలేదు కదా. చెప్పాలి చెప్పాలి. కొలువు చేశాడు, 7 సంవత్సరాలు కష్టపడ్డాడు, కొలువు చేశాడు, వెట్టి చాకరీ చేశాడు, చెప్పండి, గొర్రెలు కాశాడు, ఆ తర్వాత గడ్డి మోపు తెచ్చాడు, ఆ తర్వాత పాలు పిండాడు, ఆ తర్వాత ఇంకేం చేశాడు చెప్పండి? రాహేలు కోసం గొడ్డుకారం తిన్నాడు. ఆమె కోసం పడని కష్టం అంటూ ఏది చెప్పాలి, ఏదీ లేదు. ఆఖరికి పెళ్లిపీటల మీద ఎక్కేశాడు మహానుభావుడు. పెళ్లిపీటల మీదకి వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఇట్లా తెరగట్టేశారు. ప్రార్థన స్టార్ట్ అయిపోయింది. కళ్యాణం కమనీయం చెప్పాలి. పాటలన్నీ పాడుకుంటూ పాడుకుంటూ వచ్చేసారు. తెర అవతలేమో ఎవరున్నారు? లేయా ఉంది. తెర అవతలేమో ఎవరున్నారు? యాకోబు అనుకుంటున్నాడు, 7 సంవత్సరాలు పడిన కష్టం అంతా చెప్పాలి ఏమైపోయింది? ప్రతిఫలం దొరికే రోజు వచ్చేసింది. 7 సంవత్సరాలు కొలువుకి, నేను ఎత్తిన పేడ కల్లులకి, చెప్పండి, నేను పిండిన పాలుకి, కష్టానికి ప్రతిఫలం దొరికింది అనుకునే లోపులో తాళి కట్టేశాడు. అనుకుని తాళి కట్టేప్పుడు కూడా చక్కగా లల్లల్లా అనుకుంటే కాళ్ళు ఒప్పుకుంటే హ్యాపీగా చక్కగా తాళి కట్టేశాడు. తాళి కట్టిన తర్వాత లాస్ట్కి క్యాండిడేట్ మారిపోయారు. ఆమేన్. ఎవరు మారిపోయారు చెప్పండి? రోల్ రివర్స్ అయిపోయింది. జబ్బు కళ్ళు వేసుకుని ఒక ఆమె వచ్చేస్తుంది. అరే నేను చూసిన కళ్ళు ఇవి కావు కదా, నేను ఆశపడిన కళ్ళు ఇవి కాదు కదా, నేను కోరుకున్న దేహం ఇది కాదు కదా. గమనించండి, ముసుగులో మోసాలు జరిగిపోతాయి. నువ్వు కూడా ముసుగేసుకొని భక్తి చేస్తున్నావా?
ముసుగేసుకొని ప్రార్థన చేయాలనుకుంటున్నావా? నీ ముఖ ప్రకాశనీయము, నీ తేజస్సు, నీ సౌందర్యము దేవునికి కనబడనివ్వకుండా ముసుగు వేసుకొని భక్తి చేస్తున్నావేమో. అదే నటన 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 రూపమైన భక్తి అంటారు దాన్ని. చేస్తున్నావా భక్తి? చేస్తున్నావా? ఎవరికి కావాలా భక్తి? దేవునికి అవసరం. అటువంటి భక్తి దేవునికి ఇష్టం లేదు. అటువంటి ప్రార్థన దేవునికి ఇష్టం. అటువంటి వారు దేవుని రాజ్యంలోకి వెళ్తారని ఉందా బైబిల్లో? ఇప్పుడు ముసుగు వేసుకున్నావు, ఇలా కర్చీఫ్ వేసుకున్నావు, ఇలా ముసుగు వేసుకుంటే ఇప్పుడు నువ్వు చేసే ప్రార్థన, నీ భక్తి, నీ ముఖ ప్రకాశనీయము, నీ తేజస్సు దేవునికి కనబడుతుందా? కనబడుతుందా? స్వరమెత్తరేంటి? ఈ ముసుగు లేకుండా అక్కడ రాశాడు చూడండి, ముఖముతో, ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలెను ప్రతిఫలింప చేయాలి. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసునామని మహిమపరుద్దాం ఒకసారి. హల్లెలూయా. ముసుగు లేని ముఖముతో, ముసుగు లేని ముఖముతో, ముసుగు లేని ముఖముతో నీ యొక్క మహిమను ప్రపంచానికి ప్రతిబింబం వలె చాటాలి. నీ పరిశుద్ధతను, నీ పవిత్రతను, నీ ప్రార్థనా జీవితాన్ని, నీ భక్తి జీవితం నువ్వేం చేయాలో తెలుసా? ఈ ముసుగులేని ముఖములో, ముసుగులేని ముఖముగా ప్రపంచానికి నీ జీవితాన్ని పరిచయం చేయాలి. యేసయ్యను ధరించుకోవాలి. యేసయ్యను ధరించుకున్న నీవు ముసుగులేని ముఖముతో ఆ మహిమను, ఆ యొక్క యేసుక్రీస్తు స్వారూప్యాన్ని సర్వ ప్రపంచానికి నువ్వు పరిచయము చేయాలి. అప్పుడు నీవు మహిమ నుండి అధిక మహిమగా మార్చబడతావు. కృప నుండి అధిక కృపలోకి వెళ్తావు. మహిమ నుండి అధికమైన మహిమ, ప్రభావం నుండి అధికమైన ప్రభావము నీ మీద ప్రకాశింపచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.